హాయ్, హలో, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి. శనగపిండి గోధుమ రవ్వతో లడ్డు అయితే మనం తయారు చేసుకోపోతున్నాం. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మనకి చూస్తే లడ్డూలు ఎంత నోరు ఊరిస్తున్నాయో, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ప్రతి చిన్న చిన్న టిప్స్తో సహా మీకు అన్నీ కూడా చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఇలా సింపుల్గా మీరు లడ్డు అయితే తయారు చేసుకోగలుగుతారు. ఇదే మనం బయటను కొనాలంటే చాలా ఎక్కువ డబ్బులు అయితే వేసి మనం కొనాల్సి వస్తుంది. మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి లడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ఒక కొల అయితే తీసుకోవాలి. చూడండి, ఇదే గ్లాస్తో అయితే నేను తీసుకుంటున్నాను. గ్లాస్తో శనగపిండి అయితే తీసుకున్నాను. ఒక కొల ప్రకారం అయితే తీసుకోవాలి. అదే గ్లాస్తో నేను గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. అదే మన ఉప్మా రవ్వ అండి, గోధుమ రవ్వ అదే గ్లాస్తో తీసుకున్నాను. అదే గ్లాస్తో నేను పంచదార కూడా తీసుకుంటున్నాను. మూడు కూడా సమానంగా తీసుకోండి. అదే గ్లాస్తో సగానికి అయితే నెయ్యి అయితే తీసుకోవాలి. కంపల్సరీగా సగం నెయ్యి అయితే పడుతుంది. ఈ నాలుగు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక పెనం అయితే స్టవ్ మీద పెట్టుకొని పావు కంటే ఎక్కువగానే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చూడండి, పావు కంటే నేను సగం నెయ్యి తీసుకున్నాను కదా, అందులో పావు కంటే ఎక్కువగానే నెయ్యి అయితే తీసుకున్నాను. అందులో శనగపిండి అయితే మనం వేయించుకోవాలి. మనకి శనగపిండికి నెయ్యి అయితే ఎక్కువ పడుతుందండి. ఎక్కువగా నెయ్యిలో శనగపిండి బాగా వేపుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ముందుగా శనగపిండి వేపుకున్నప్పుడు పావు కంటే కొంచెం ఎక్కువగానే నెయ్యి అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. అదే మనం తర్వాత రవ్వ కూడా వేయించుకుంటాము, కాకపోతే దానికైతే ఎక్కువ నెయ్యి అయితే అవసరం అయితే ఉండదు. శనగపిండి మాత్రం నెయ్యి అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే శనగపిండి బాగా వేగుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, శనగపిండి మనకి అప్పుడే మనకి వేగుతుంది, మనకి నెయ్యి అనేది లైట్గా రిలీజ్ అవుతుంది, లూజ్ అవుతుంది శనగపిండి. అలాగా నెయ్యి వేసుకొని ఇలా బాగా బాగా స్లిమ్ మంట అయితే పెట్టుకోవాలండి. చిన్న మంట మీదే మనం వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టుకున్నారంటే మనకి మాడిపోతూ ఉంటుంది. చిన్న మంట మీదే మనం శనగపిండి అనేది వేయించుకోవాలి. చూడండి, బబుల్స్లా వస్తుంది. మనకి శనగపిండి కూడా పొంగుతుంది కదండి. అంటే మనకి శనగపిండి వేగిపోయింది. మీకు వేగింది లేదని టెస్ట్ కూడా చేయొచ్చు. కొంచెం నీళ్ళుగా ఇలా చిలకరించారంటే మనకి చూడండి ఎలా పొంగుతుందో, మనకి సౌండ్ కూడా వస్తుంది. అలాగే శనగపిండి కూడా మనకి చిటపటమని పొంగుతుంది కూడా. చూడండి ఎలా పొంగుతుందో, అంటే మనకి శనగపిండి పర్ఫెక్ట్గా మనకి వేగిపోయింది. నెయ్యిలో ఇలా వేగిపోయింది. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మనకి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. ఇదే పెనవలో కానీ ఉంచుకున్నారంటే మనకి మాడిపోద్ది. కాబట్టి మొత్తం ఇదంతా కూడా ఒక బౌల్ అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎందుకంటే పెనం వీటికి శనగపిండి మాడిపోద్ది కాబట్టి ఒక బౌల్ అయితే వేసేసుకొని ఇదైతే ప్రస్తుతాన్ని పక్కన పెట్టేసుకొని ఇందాక పెనమే మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇదే పెనంలో మనం ఇందాక మిగిలిన నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యి అయితే వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకొని మనం ఇందాక గోధుమ రవ్వ ఉంది కదండి, గోధుమ రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి గోధుమ రవ్వకి తక్కువ నెయ్యి ఉన్నా సరే సరిపోద్దండి. కాబట్టి రవ్వ అయితే మాత్రం మనం బాగా చిన్న మంట మీదే వేయించుకోవాలి. బాగా ఇలాగా రవ్వ అనేది బాగా వేయించుకోవాలి. రవ్వ వేగిన కొద్దీ కూడా మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, మంచి సువాసన కూడా వస్తుంది. అప్పటి వరకు కూడా మనం చిన్న మంట మీదే రవ్వ అనేది బాగా వేయించుకోవాలి. చూడండి, రవ్వ అనేది మనకి వేగిపోయింది. రవ్వ అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పెనం అయితే కింద దించేసుకొని ఇందాక మనం శనగపిండి మిశ్రమం ఉంది కదా, అందులోనే మొత్తం ఈ రవ్వ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. మొత్తం ఈ రవ్వ అంతా కూడా ఈ శనగపిండి దాంట్లోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా వేసేసుకొని రెండు కూడా బాగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇదైతే పక్కన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మనకి రెండు కూడా బాగా ఇలా కలిసిపోయిన తర్వాత చూడండి, నెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకేనండి. ఇప్పుడు ఇందాక పెనం ఉంది కదండి, అదే పెనంలోని పంచదార అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు అనేది వేసుకొని పాకం అనేది పట్టుకోవాలి. మనకి తీగ పాకం వరకు కూడా వెళ్ళకూడదండి. పాకం అయితే మాత్రం మనకి కరెక్ట్గా చూడండి, నేను కరెక్ట్గా చెప్తాను. ఈ టైంలోని ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత తీగ నిలబడుతుంది అన్నాక నిలబడలేని టైంలోనే మనం శనగపిండి మిశ్రమం అనేది వేసుకోవాలి. తీగ అనేది నిలబడకూడదండి. నిలబడలేనట్టుగానే మీకు చూపిస్తున్నాను కదా, ఇదే టైంలోని శనగపిండి మిశ్రమం అనేది వేసేసుకోవాలి. మీకు తీగ అనేది నిలబడే వరకు కూడా ఉన్నారంటే లాస్ట్ రాబోతుకి పొడి పొడిగా అయిపోయి మీరు ఉండలై చేసుకోవడానికి కొంచెం కష్టంగా అయితే అవుతుంది. కాబట్టి నిలబడలేని టైంలోనే పాకం అనేది పాకంలో శనగపిండి మిశ్రమం వేసుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మరి ఎక్కువసేపు అయితే ఉడకకూడదు. ఒక్క 5 మినిట్స్ అండి, చిన్న మంట మీద, చాలా చిన్న మంట మీదే ఒక్క 5 నిమిషాలు ఇలాగ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పెనం అయితే కింద దించేసుకోవాలి. కింద దించుకున్న తర్వాత కూడా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేద్దాము. మనకి లూజ్గా ఉంది కదా, ఇదంతా కూడా మనకి గట్టిగా అయితే అయిపోద్ది. ఒక్క కొంచెం చల్లారి వరకు అయితే ఉంచుకోండి, సరిపోద్ది. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అయితే పట్టేసుకుందాము. చూడండి, మనకి కొంచెం చిక్కబడ్డది, కొంచెం తోడుకుందనమాట. కొంచెం లూజ్గా ఉన్నదంతా కూడా చూడండి మనకి గట్టిగా కూడా అయింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కూడా మొత్తం గరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. మనకి చపాతీ ముద్దలా తయారైపోద్ది అనమాట. మొత్తం కూడా ఇలాగా చూడండి, చపాతీలాగా ఇలా చేతితోటి బాగా మెత్తగా ఇలా బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల కింద చేసేసుకోవచ్చు. ఇంకా నెయ్యి అది కూడా చెయ్యి అయితే చేసుకోవాల్సిన పని అయితే ఉండదు. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. మరీ మీరు బాగా చల్లారి వరకు కానీ ఉన్నారంటే మనకి క్రాక్స్ అయితే వచ్చేస్తాయి. కాబట్టి బాగా ఈ ముద్దనంతా బాగా చేతితో బాగా కలిపేసుకొని ఇందులో చిన్న చిన్న ఉండల కింద తీసుకొని లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే అందులో నెయ్యి అయితే మనకి కరిగి లూజ్గా ఉంటుంది. దానివల్ల మనకి లడ్డు అనేది మంచి పర్ఫెక్ట్గా షేప్గా అయితే వస్తుంది.
మరి ఒకవేళ బాగా చల్లారిపోయిందంటే చిన్న స్టవ్ మీద కానీ పెట్టారంటే మళ్ళీ మీకు కొంచెం వెచ్చగా అవుతుంది. అప్పుడు మళ్ళీ లడ్డూలు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. అంతేనండి, మనకి లడ్డు శనగపిండి గోధుమ రవ్వతో లడ్డు అయితే తయారైపోయింది. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తే మనకు అలా తీసుకొని తినాలనిపిస్తుంది కదా. ఇవే మనం బయటను కొంటే చాలా రేట్ అయితే చాలా ఎక్కువ డబ్బులు అయితే అవుతాయండి. మనం చాలా తక్కువ చిన్న గ్లాస్ శనగపిండితో చేశానండి. చిన్న గ్లాస్ శనగపిండి, అదే నూక, అదే అలాగే నెయ్యి కూడా ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనకి షేప్ కూడా చూడండి, నేను చెప్పినట్టు చేశారంటే షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ గజిగిజిగా కాకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా లడ్డూలు కూడా. మనం పట్టిన పాకం కూడా చాలా కరెక్ట్ అండి, కాబట్టి లడ్డూలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లడ్డూలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగున్నాయండి. కంపల్సరీగా ట్రై చేసి మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Bye friends.